Telangana Pradesh Congress committee అధ్యక్షుడు ఎవరన్న సస్పెన్స్ కు ఎట్టకేలకు తెరపడింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మొదలు కొత్త టీపీసీసీ చీఫ్ ఎవరనేది ఆసక్తికరంగా మారింది. ఇటీవల రేవంత్ రెడ్డి పదవీకాలం ముగియడంతో కాంగ్రెస్ పగ్గాలు ఎవరికి దక్కుతాయన్న ఉత్కంఠ రాజకీయ వర్గాల్లో సాగింది. ఎట్టకేలకు తెలంగాణ కాంగ్రెస్ చీఫ్ బాధ్యతలు సీనియర్ నేత మహేష్ కుమార్ గౌడ్కి దక్కాయి. ఆయన ముందున్న సవాళ్లేంటి, వాటిని మహేష్ కుమార్ గౌడ్ ఎలా ఎదుర్కొంటారు? Let's watch the story.
Telangana P C C అధ్యక్షుడి ఎంపికపై ఉత్కంఠకు తెరపడనుంది. కాంగ్రెస్ అధ్యక్షుడి నియామక ప్రక్రియ చాలా కాలంగా సాగుతోంది. పోటీ ఎక్కువగా ఉండటంతో ఇంతకాలం సాగదీస్తూ వచ్చింది జాతీయ నాయకత్వం. బీసీ సామాజిక వర్గం నుంచి మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి, ఎస్సీ మాదిగ సామాజిక వర్గం నుంచి ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, ఎస్టీ లంబాడ నుంచి ఎంపీ బలరాం నాయక్ పేర్లు బాగా వినిపించాయి. వీరితో పాటు మిగతా ఆశావహులకు నచ్చజెప్పి రాష్ట్రంలోని అగ్రనాయకులందరి ఆమోదంతో కొత్త పీసీసీని కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. ఇలా అందరినీ ఏకతాటిపైకి తెచ్చేందుకే ఆలస్యమైందని కాంగ్రెస్ పెద్దలు చెప్తున్నారు. చివరి వరకు ఇద్దరు గౌడ సామాజిక వర్గానికి చెందిన నాయకుల మధ్యనే పోటీ నెలకొంది. మాజీ ఎంపీ, సీనియర్ నాయకుడు మధుయాష్కి గౌడ్ సైతం పీసీసీ రేసులో బలంగా నిలిచారు. చివరకు వివాదరహితుడు, విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్లోనే కొనసాగుతున్న మహేష్ కుమార్ గౌడ్ వైపే అధిష్టానం మొగ్గు చూపింది. పీసీసీ ఎంపిక విషయంలో కాంగ్రెస్ అధిష్టానం వైఎస్ఆర్ హయాంలో అనుసరించిన ఈక్వేషన్ని మరోసారి రిపీట్ చేసిందనే చర్చ జరుగుతుంది. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిజామాబాద్ జిల్లాకు చెందిన బీసీ నేత డి శ్రీనివాస్కు పీసీసీ పగ్గాలు అప్పగించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి దక్షిణ తెలంగాణ నుంచి కొనసాగుతుండగా ఉత్తర తెలంగాణ నుంచి నిజామాబాద్ జిల్లాకు చెందిన బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్ని పార్టీ చీఫ్గా ప్రకటించింది. పదవుల విషయంలో అధిష్టానం ప్రాంతాల మధ్య సమప్రాధాన్యత కల్పించిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో రెండుసార్లు పీసీసీ అధ్యక్ష పదవి నిజామాబాద్ జిల్లాకు చెందిన డిఎస్ చేపట్టారు. సక్సెస్ఫుల్ ప్రెసిడెంట్గానూ రికార్డు కొట్టారు. దీంతో మరో ఇందూరు బిడ్డకు ఈ అవకాశం దక్కడంపై హర్షం వ్యక్తమవుతోంది. మహేష్ కుమార్ గౌడ్కు సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడిగా పేరుంది. ఇంతకాలం రేవంత్ పీసీసీ అధ్యక్షుడిగా ఉంటే మహేష్ కుమార్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇద్దరూ సమన్వయంతో పనిచేసుకుంటూ పార్టీ బలోపేతానికి కృషి చేశారు. ఇలా రేవంత్తో సాన్నిహిత్యం మహేష్ కుమార్ టీపీసీసీ చీఫ్గా నియామకం కావటంలో సహాయపడింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మాజీ పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ల ఆశీస్సులు సైతం మహేష్ కుమార్ గౌడ్కి మెండుగా ఉండటం, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకంలో రేవంత్, భట్టి, ఉత్తమ్ల నిర్ణయాన్ని అధిష్టానం చివరగా తీసుకోవటం మహేష్ కుమార్ గౌడ్కి కలిసొచ్చిన అంశం.
కాంగ్రెస్ అంటేనే రెడ్లు, రెడ్లంటేనే కాంగ్రెస్ అనే అభిప్రాయం ప్రజల్లో నాటుకుపోయింది. తెలంగాణ ఏర్పాటు తర్వాత మూడు పర్యాయాలు పీసీసీ అధ్యక్షుడి నియామకం జరిగితే రెండుసార్లు రెడ్డిలకే ఆ పదవిని కట్టబెట్టారు. రెడ్డిల ఆధిపత్యం పెరుగుతుండటంతో కాంగ్రెస్కి బీసీలు దూరమవుతున్నారు. వీరిని బీజేపీ అక్కున చేర్చుకుంటోంది. ఈ విషయాన్ని గుర్తించిన కాంగ్రెస్ పార్టీ బీసీలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తోంది. అందువల్లే బీసీ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్కు కీలక బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. మహేష్ కుమార్కు ఇంతటి ప్రాధాన్యత కల్పించడంపై బీసీ సంఘాలు, పార్టీ శ్రేణులు ఫుల్ జోష్లో ఉన్నాయి. పార్టీలో క్రమశిక్షణతో పనిచేస్తే ఉన్నత పదవులు కట్టబెడుతుందని కాంగ్రెస్ అగ్రనేతలు చెబుతున్నారు. బీసీ నేతకు పార్టీ అధ్యక్ష పదవి కట్టబెట్టడంపై బీసీ నాయకులు, పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ నుంచి టీపీసీసీ స్థాయికి ఎదిగారు మహేష్ కుమార్ గౌడ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీసీసీలుగా పనిచేసిన వారు, మాజీ మంత్రులు, కాంగ్రెస్ గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు, ఇలా కీలక నాయకులంతా పార్టీ మారినా మహేష్ కుమార్ మాత్రం ఆలోచన చేయలేదు. పదేళ్లుగా కాంగ్రెస్ అధికారంలో లేకున్నా అందులోనే కొనసాగారు. మహేష్ కుమార్ గౌడ్ పార్టీ కోసం వరుసగా రెండుసార్లు తాను పోటీ చేద్దామనుకున్న సీటును త్యాగం చేశారు. రెండు వేల పద్దెనిమిది నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీకి సిద్ధమయ్యారు. కానీ ఆ సీటును అధిష్టానం మైనారిటీలకు కేటాయించింది. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా పోటీ నుంచి తప్పుకున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ మరోసారి నిజామాబాద్ సీటును ఆశించినా నిరాశ ఎదురైంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా పోటీ చేసే అవకాశం దక్కలేదు. అయినా మహేష్ కుమార్ గౌడ్ ఎలాంటి నిరాశకు గురికాలేదు. ఇది కూడా ఆయన్ని పీసీసీ చీఫ్గా నియమించడానికి కారణం. పీసీసీ చీఫ్గా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్కి ఆ పదవి నల్లేరు మీద నడకలాంటిదేమీ కాదు. పార్టీ ప్రతిపక్షంలో ఉంటే కొన్ని తలనొప్పులు తప్పినా అధికారంలో ఉన్నందున నాయకులను ఎలా సర్దుబాటు చేస్తారనేదే అసలు సమస్య. నామినేటెడ్ పోస్టులు, పార్టీ పదవులపై విపరీతమైన పోటీ ఉంటుంది. మరి వారందరినీ ఏ విధంగా నచ్చజెప్తారనేది వేచి చూడాలి.